దేవుని స్తుతించుట, దేవుణ్ణి ఆరాధించుట ఎంతో మంచిది. ఆయన నామాన్ని మనం స్తుతిద్దాము, ఆయన నామాన్ని మనం ధ్యానిద్దాము. ఉదయకాలపు ధ్యానాలు దేవునికి సన్నిధిలో ఎంతో మంచిది. బైబిల్లో రాయబడిన ప్రకారము మనము ఆ, కీర్తనకారుడు అంటాడు, నేను నూట పంతొమ్మిదవ కీర్తనలో నూట నలభై ఏడవ కీర్తనలో మాట్లాడుతున్నాడు. తెల్లవారపు మునుపే మొరపెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. నీ వా నీవిచ్చిన వాక్యమును నేను ధ్యాని ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాము కాకమునుపే తెరుచుకొని తెరుచుకుందును. చూడండి, నీ కృపను బట్టి నా మొర ఆలకించుము, నీ కృపను బట్టి నా మొర ఆలకించుము. యెహోవా నీ వాక్యం మీద వాక్యమును బట్టి నన్ను బ్రతికించుము. బైబిల్లో కీర్తనకారుడు అంటాడు, తెల్లవారుజాము మునుపే, తెల్లవారకు మునుపే మొరపెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిలో దేవుని కృపను బట్టి మనము ఉదయకాలపు ధ్యానాలు దేవుణ్ణి ధ్యానించడం ఎంతో మంచిది. ఎంతగానో దేవుణ్ణి మనము ఆరాధించాలి, ఎంతగానో దేవుణ్ణి స్తుతించాలి. క్రైస్తవుడు అందరికన్నా ముందుగా లేవాలి, ముందుగా దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి. ఎందుకంటే ఉదయకాలపు ప్రార్థన దేవుని సన్నిధికి చేరుద్దని రాయబడింది. దేవుని సన్నిధికి నీ ప్రార్థన చేరాలి అంటే మనం ఉదయాన్నే లేచి దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి. కాబట్టి ఇక్కడ కీర్తనకారుడు అంటాడు, నేను తెల్లవారు వారు మునుపే మొరపెట్టి తిని నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. నీ వాక్యము, నీవిచ్చిన వాక్యం నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాము కాకమునుపే తెరుచుకొందును. కాబట్టి దేవుని సన్నిధిలో దేవుని స్తుతించుట ఎంతో మంచిది. ఆయన వాక్యము ప్రతిదినము ధ్యాని ఆయన ధ్యానించాలి. ప్రతిదినము దేవుణ్ణి మనము ఘనపరచాలి. ఆయన నామానికి మనం మహిమకరంగా మనము జీవించాలి. ఆయనలో మనం జీవించినప్పుడే, ఆయనలో మనము ఆయన నామాన్ని ఘనపరిచినప్పుడే మనకు మేలు జరుగుద్ది. ఎందుకంటే కీర్తనలో రాయబడిన ప్రకారము మొదటి కీర్తన, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుని చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రము దీవారాత్రి ధ్యానించేవాడు ధన్యుడు అని రాయబడింది. అంటే దీవారాత్రులు ధ్యానించేవాడు ఎవరంట? ధన్యులు. నువ్వు దీవారాత్రులు ధ్యానించినప్పుడు నీకు మేలు జరుగుద్ది. నీకు అనేకమైన ఆశ్చర్యకార్యాలు దేవుడు చేస్తాడు. నీ జీవిత కాలమంతా ఎన్నో మేలు నువ్వు పొందుకుంటావు. ఉదయకాలము లేచి ఆయన నామమును స్తుతించుట ఎంతో మంచిది, ఎంతో దేవునికి ఇష్టము. మనము ఆ
भैया और एक गाड़ी आए।
మనము ఎన్నో పనులు చేస్తాము, ఎన్నో విధంగా ఎంతగానో ఈ లోకంలో జీవిస్తుంటాము, ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు మనకు వస్తుంటాయి. కానీ ఈ కష్టాలన్నిటికీ మనకు ఆ సంతోషం, సమాధానం రావాలంటే ప్రతి సమయంలో, ఖాళీ సమయంలో ఏం చేయాలంటే బైబిల్ చదవాలి. బైబిల్ ధ్యానించినప్పుడు నీకు ఆరోగ్యం పెరుగుద్ది. బైబిల్ చదివినప్పుడు నీకు సంతోషం కలుగుద్ది. బైబిల్ చదివినప్పుడు దేవుని కృపను నీవు పొందుకుంటావు. అందుకనే ఇదిగో నే నీ వాక్యమే నన్ను బ్రతికించును, నీ వాక్యమే నా పాదములకు దీపము అని చెప్పి దావీదు కీర్తనకారుడు ఎంతగానో తెలియచేశాడు. ఏంటంటే నీ వాక్ ఆయన వాక్యం మనల్ని బ్రతికిస్తుంది, ఆయన వాక్యం మనల్ని నడిపిస్తుంది, ఆయన వాక్యం మనం బల బలపరుస్తుంది, ఆయన వాక్యమే మనకు బలము, ఆయన వాక్యం మనకు తోడై ఉండాలి అంటే మనం నిత్యము ఆయన సన్నిధిలో ఆయన వాక్యాన్ని ధ్యానించాలి. అందుకనే మొట్టమొదటిగా మొట్టమొదటిగానే ఆ బైబిల్లో రాయబడిన ప్రకారము ఏంటంటే దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసులు కూర్చుని చోట కూర్చుండక, యెహోవా ద్వారా ధర్మశాస్త్రముందు దివారాత్రి ధ్యానించేవాడు ధన్యుడు అని రాయబడింది. ఎందుకంటే దేవుని కృపను బట్టి కీర్తనకారుడు మాట్లాడుతున్నాడు. కీర్తనకారుడు అంటాడు, కీర్తనకారుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే చూడండి, బైబిల్లో మనము మొదటి కీర్తన చూసుకుందాము. ఆ చూడండి, ఇగో రెండో వచనము, యెహోవా ధర్మశాస్త్రముందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. అతడు నీటి కాలంలో ఎవరిలో నాటబడినవాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునంతయు సఫలమగును. దుష్టులు అలాగ నుండక గాలికి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శల్లో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమును నాశనముకు నడుపును. చూడండి, బైబిల్లో మొట్టమొదటిగా కీర్తనకారుడు మొదటి మొదటి వాక్యము మొదటి వాక్యమే ఏమంటున్నాడంటే బైబిల్ చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి. నువ్వు ధ్యానించినప్పుడే దేవుని కృపను బట్టి నీకు అనేకమైన మేలు పొందుతాయని, నువ్వు చేయి నువ్వు చేయు పని పని అంతా సఫలమవుతుందంటే అతడు నీటి కాలంలో కాలంలో ఎవడన్నా నాటబడిన చెట్టు వలె తన కాలమందు పచ్చగా ఉంటాడని రాయబడింది. కాబట్టి మనం ఆయన సన్నిధిలో వెలిగించబడాలి అంటే వెలిగించబడాలి అంటే మనం దేవుని కృపను బట్టి దేవుని సన్నిధిలో అనేకమైన ఆ వాక్యాన్ని ధ్యానించు ఉదయకాలం లేచి దేవుని స్తుతించే కృప మనకు ఉండాలి. చాలామంది లేవలేరు, ఉదయకాలం లేవలేరు. ఏదో ఉదయం పనికి పోయొచ్చాము, చేత కావట్లేదు, ఇబ్బంది అవుతుంది, ఆ రాత్రంతా పగలంతా పని చేశాను, ఉదయాన్నే లేవాలా అని చెప్పేసి ఒళ్ళు బద్ధకంగా ఉంటుంది. సోమరులకు పరలోక రాజ్యం లేదనే సంగతి తెలుసుకోవాలి. సోమరి పరలోక రాజ్యం చేరడు. ఆయన ఎంత సంపాదించినా, ఎంత కష్టమైనా, ఎంత దేవునికి మహిమకరంగా జీవించినా, ఎంత ప్రార్థించినా, ఎంత స్తుతించినా, ఎంతగానో దేవునికి ఇష్టకరంగా జీవించినా కానీ అతనికి మాత్రము పరలోక రాజ్యం ఉండదు అని చెప్పేసి బైబిల్లో రాయబడింది. ఎందుకంటే సోమరికి పరలోక రాజ్యం లేదు. దేవుని సన్నిధిలో మనము దేవుని కృపను బట్టి దేవుని స్తుతించుదాం. ఉదయకాలం లేచి ఆయన నామాన్ని ఆరాధిద్దాము. ఉదయకాలపు దేవుని మేలులు మనం పొందుకుందాము. దేవునికి ఇష్టకరంగా మనం జీవిద్దాము. మన జీవితంలో అనేకమైన అద్భుతాలు చూద్దాము. ఉదయకాలమే లేచి దేవుని స్తుతించాలి, ఆరాధించాలి అని కీర్తనకారుడు ఎన్నో దిక్కుట్లో ఎన్నో సందర్భాల్లో రాసినట్టుగా మనకు తెలుసు. ఎన్నో సందర్భాల్లో ఆయన తన మాటలను బట్టి దేవుని ఘనపరిచారు. ఉదయమే లేచి నిన్ను స్తుతించెదను, తాంబూరా సితారా మెలుకో అని చెప్పేసి కీర్తనకారుడు అన్నాడు. అదే రీతిగా మనం ఉదయకాలం లేచి ఆయన నామాన్ని స్తుతించాలి, ఆరాధించాలి, ఆయన నామాన్ని మహిమపరచాలి, ఆయన నామాన్ని ఘనపరచాలి. ఎందుకంటే ఉదయం అనేకమైన మేలు మనకు మనం పొందుకోవాలి అంటే ఉదయాన్నే ఆయన లేచి ధ్యానించడము ఎంతో మంచిది. హల్లెలూయా. దేవునికి ఇష్టకరంగా మనం జీవించేటప్పుడు దేవుడు మన కుటుంబాల్లో అనేకమైన మేలు చేస్తాడు, ఆరోగ్యాన్ని మనకు అనుగ్రహిస్తాడు. దేవుని కృప మనకు తోడు ఉండాలి అంటే ఉదయకాలము నీ కృప నన్ను ఆ నాకు తోడై అంటాడు. కాబట్టి ఉదయము ఆయన సన్నిధిలో మనం కనబడదాము. ఆకాశ పక్షులు దేవుని స్తుతిస్తాయి, జంతువులు దేవుని స్తుతిస్తాయి, ఈ లోకంలో ప్రతి ఒక్కటి దేవుని స్తుతిస్తున్నాయి. కానీ మనం మాత్రం దేవుని స్తుతించలేకపోతున్నాము, ఆరాధించలేకపోతున్నాము. కానీ ఆయన నామాన్ని మనం ఆరాధించుదాం, ఆయన నామాన్ని మనం ఘనపరుద్దాం, ఆయనకి ఇష్టకరంగా మనము జీవిద్దాం. ఆయన పరలోకాన్ని పరలోకాన్ని మనం చేరుస్తాడు. ఆయన సన్నిధిలో మనం స్తుతించినప్పుడు మనము ఎంతో సంతోషంగా స్తుతించాలి. నిద్ర మబ్బులో లేచి ముఖం నిద్రపోతూ నిద్రపోతూ మనం స్తుతించకూడదు. ఒకరోజు ఏం జరిగిందంటే, మా మందిరంలో ఒక స్త్రీ ప్రార్థన చేస్తుంది. ఆ ప్రార్థనలో ఆ ఉదయకాలం నాలుగు గంటలకు ఆ ఆ సమయంలో లేచి ప్రార్థన చేస్తుంది. ప్రార్థన చేస్తున్నప్పుడు మేము అన్నాము, అమ్మ బాగా నిద్ర వస్తుంది కదా, పోయి పడుకోపో అని. కానీ ఆమె వినిపించుకోకుండా ప్రార్థన చేస్తుంది. ప్రార్థన ఏమని చేస్తుంది తెలుసా? ఆ స్తోత్రం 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 స్తోత్రం, ప్రభువా నీకు వందనాలు, నాకు వందనాలు, నీకు వందనాలు, నాకు వందనాలు, నీ కాలు మొక్తా, నా కాలు మొక్తా, నీ నీ కాలు మొక్తా, నా కాలు మొక్తా. అంటే ఉదయకాలము లేచి ఆ అంటే సరిగ్గా ఆ నిద్ర అనేది ఆమె విడి విడిచిపోకుండా ఆ నిద్రలో ఉండి ప్రార్థన చేయడం వల్ల ఆమె ఏమని ప్రార్థన చేస్తుందో ఆమెకే అర్థం కావట్లే. ఆమె ఏ ఏమని ప్రార్థన చేస్తుందో ఆమెకు అర్థమే కావట్లేదు. కానీ మనమైతే మనము లేవగానే ముఖము శుభ్రంగా కడుక్కొని ఆ మోకాల దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ ధ్యానించాలి, దేవుని స్తుతించాలి. అప్పుడు దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. ఉదయకాలం లేవగానే ఈ రోజుల్లో అందరికీ అలవాటైన పని ఏంటంటే మొబైల్ చూడడం. నాలుగు గంటలు లేచినా మొబైలే చూడటం, ఐదు గంటలు లేచినా మొబైల్ చూడటం, రెండు గంటలకు లేచినా మొబైలే చూడటం, ఒంటి గంటలు లేచినా లేచినా మొబైలే చూడటం. ఈ మొబైల్ చూడడం వల్ల నువ్వు నరకానికి పాత్రుడు తప్ప పరలోక రాజ్యానికి చేరలేవు. ఎందుకంటే నరకానికి పోయేవాడు ఈ పాపాన్ని విడిచిపెట్టడు. ఈ మొబైల్ అనేది నిన్ను పాపంలో పడేస్తుంది, నీకు తెలియకుండానే నిన్ను పాపంలో పడేస్తుంది. కాబట్టి దేవుని స్తుతించి దేవుని ఆరాధిద్దాము. ఆయన సన్నిధిలో ఆయన నామాన్ని మనం ఘనపరుద్దాం. పరిశుద్ధుడైన దేవునికి మహిమకరంగా మనం జీవిద్దాం. సర్వోన్నతుడైన దేవునికి మనము ఇష్టకరంగా మనం జీవిద్దాం. ఆయన కృప మనకు తోడై ఉండాలి. ఆయన సన్నిధి మనకు తోడై ఉండాలి. ఆయన సన్నిధిలో మనము జీవించాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఆకాశ గగనాలను నీ జేనతో కొలచితివి. ఆకాశ గగనాలను నీ జేనతో కొలచితివి. శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఆకాశ గగనాలను నీ జేనతో కొలచితివి. ఆకాశ గగనాలను నీ జేనతో కొలచితివి. శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఆకాశ గగనాలను నీ జేనతో కొలచితివి. ఆకాశ గగనాలను నీ జేనతో కొలచితివి. మహాగణుడైన యేసయ్యను మనం ఆరాధించుట ఎంతో మంచిది.
ఆయనకు ఇష్టకరంగా మనం జీవిద్దాము. ఆయన నామను మనము మహిమపరుద్దాము. నిత్యము స్తుతులకు పాత్రుడైన దేవుని మనము స్తుతించుట, ఆరాధించుట ఎంతో మంచిది. ఎందుకంటే ఆయన కృపగల దేవుడు, మనపై కృప చూపించేవాడు, ప్రేమించేవాడు కనుక ఉదయకాలం లేచి ఆయన మనం స్తుతిద్దాము. ఉదయకాలం లేచి ఆయన మనం మహిమపరుద్దాము. ఉదయకాలం లేచి ఆయన మనల్ని ఘనపరుద్దాము. ఆయన కృప మనకు నిత్యము తోడై ఉండునుగాక. ఆమేన్. మహాగణుడా, సర్వశక్తిమంతుడా, నిరంతరము స్తోత్రార్హుడైన యేసయ్యా, నీకు వందనాలు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా, మాతో ఉన్నవాడా, మా పక్షమై ఉన్నవాడా, మమ్మల్ని నడిపించేవాడా, నీకు స్తోత్రాలు. నిత్యుడగు నా తండ్రి, నిజమైన దేవుడా, నిజ స్నేహితుడా, నీకు వందనాలు. నీ కృప మాపై ఉంచండి. మాతో అయ్యా నా తండ్రి స్తోత్రం. మీరు మాట్లాడండి ప్రభా. ఆయన మాట్లాడితే మాకు చాలయ్యా, నీ కృపలో మేము జీవించగలుగుతాం తండ్రి. ఉన్నతుడా, మహోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు. మీరే సహాయం చేసి బలపరిచి స్థిరపరిచి నీ సాక్షిగా నన్ను నిలబెట్టమని దేవా నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా. నీ కృపా కనికరం తోడుగా ఉంచండి. జీవముగల దేవుడా, నీకు వందనాలు. ఉన్నతమైన వాడా, నీకు వందనాలయ్యా. నశించిపోతున్న ప్రతి ఆత్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. అణగారిపోతున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బలహీనలు బలపరచండి. కృంగిన వారు లేవనెత్తండి ప్రభా. నా తండ్రి, ప్రతి ఒక్కరి అవసరం మీరు తీర్చండి. ఈ ఉదయకాల ప్రార్థన మా విన్నపములు మీరు ఆలకించండి తండ్రి. వారితో మీరు మాట్లాడండి ప్రభా. వారిపైన కృప చూపండి. వారితో ప్రభా నా తండ్రి మీరులాగున నీ సన్నిధి వారికి తోడుగా ఉంచండి. వారు చేసిన ప్రతి పనికి అయా నీ సన్నిధి కాపుదల ఉంచండి. దేవా నీకు వందనాలు. ఆదరణ చూపించేవాడు నీవేనని అయా నీ కృపను బట్టి మేము ప్రార్థిస్తున్నాం నాన్న. ఆయా నీ కృపను బట్టి ప్రభా ఆయన స్తుతిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు. కనికరపడు కృప చూపండి, బలపరచండి అయా నీకు వందనాలు. ఏ బిడ్డకి ఏ అవసరం ఉందో మీరు తీర్చండి ప్రభా. ఏ అక్కర నిమిత్తం ప్రార్థన ప్రార్థించుతున్నారో, ఏ అక్కర నిమిత్తం నీ సన్నిధికి వచ్చారో, ఏ అక్కర నిమిత్తం వారు ప్రభా నీ సన్నిధిలో మోకరించారో వారి ప్రార్థనలన్నీ ఆయన నెరవేర్చమని ప్రార్థిస్తున్నాను. వారి అవసరాలను తీర్చమని ప్రార్థిస్తున్నాను. వారిపై నీ కృప చూపమని ప్రార్థిస్తున్నాను. గొప్ప దేవుడా నీకు వందనాలు. ఉన్నతమైన వాడా నీకు వందనాలు. అడిగిన ఇచ్చేవాడు నీవే. అడిగిన ప్రతి ఒక్కటి అయా అక్కర తీర్చేవాడు నీవని ప్రభా. నీ సన్నిధిలో సాక్షిగా జీవించినట్టుగా ప్రతి బిడ్డను ప్రార్థన నీ సన్నిధి చేర్చుకోండి. నీకు ఇష్టకరంగా జీవించే కృప ఇచ్చిన ప్రభా. అయా ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ ఉదయకాలపు ప్రార్థన నీ సన్నిధి చేర్చుకోండి ప్రభా. ప్రతి బిడ్డపై నీ సన్నిధిని కాపుదల ఉంచి నీ చిత్త ప్రకారం నడిపించి నామను మీరే మహిమ పొందమని నా ప్రియుడు నజరేయుడైన యేసు నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.